హాయ్ అండి, ఫైనల్గా తాళి కట్టే టైం అయితే వచ్చేసిందండి. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వీడియోలు తీద్దామంటే మా బుడ్డోడు పడుకొని అస్సలు సహకరించలేదు. ఇంకా పెళ్ళి టైంకి తాళి కట్టే టైంకి అయితే నేను మండపానికి అయితే వచ్చానండి. ఇదిగోండి మా మరిది అలాగే మా చెల్లి, ఇద్దరి జంట అయితే చూడముచ్చటగా ఉందండి. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు కదా, అలాగే ఇద్దరికి ఈడు జోడు అయితే సూపర్గా ఉంది. ఇక్కడ ఏడడుగులు కూడా నడిపించేశారు. ఏమోనండి మా పిల్లలు అయితే ఇలా ఏడడుగులు నడిపించలేదు. ఒక్కొక్క పూజారి గారు ఒక్కొక్కలా చేస్తారు కదా. చక్కగా ఏడడుగులు నడిపించిన తర్వాత ఉంగరాల ఆట కూడా ఆడిపించారు. ఎంతైనా మా మరిది కొంచెం అమాయకుడేనండి. ప్రతిసారి మా చెల్లి అయితే ఉంగరం తీసేసింది. పంతులు గారు అదే కామెడీ చేస్తున్నారు, అమ్మాయి చాలా ఫాస్ట్గా ఉందనేసి. ఇక్కడ కొట్టుకుంటున్నారు చూడండి ఉంగరాల కోసం. బాబు అట్లా కొట్టుకోకూడదు అంటున్నారు. తర్వాత అయితే అరుంధతి నక్షత్రం చూపించేసి ఇంటికైతే తీసుకొని వచ్చేసాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మిగిలిన వీడియోస్ కూడా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.